అందరికీ నమస్తే అండి. yarlagadda venkatrao గారు ప్రస్తుత గన్నవరం ఎమ్మెల్యే. 2019లో వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. 2024లో టీడీపీ తరఫున పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అందరికీ సుపరిచితులే. ఎందుకంటే ఆయన 2019 నుంచి 2024 వరకు ఆయన పడిన స్ట్రగుల్స్ ఏంటి, తెలుగుదేశం పార్టీలోకి ఆయన రాక, వచ్చిన తర్వాత ఆయన ఫైట్ చేసిన తీరు, వైసీపీలోనే ఉంటూ వంశీ గారి మీద ఫైట్ చేసిన తీరు, ఆ తర్వాత 2024లో గెలవడం, ఇదంతా కూడా ఖచ్చితంగా అందరికీ తెలిసిన విషయం. సో ఆ yarlagadda venkatrao గారు మొన్న అసెంబ్లీలో చేసిన కామెంట్స్, ఏదో చేసేద్దాం అనుకొని వచ్చాము ఎమ్మెల్యేలము, ఏమీ చేయలేకపోతున్నాము, ఇదంతా మా దరిద్రం దౌర్భాగ్యం అనేటట్టు కొన్ని కామెంట్స్ చేశారు. సో అది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశం. సో నేను సింపుల్గా సూటిగా అసలు yarlagadda venkatrao గారి బాధ ఏమిటి, ఆయన లేవనెత్తిన అంశం ఏమిటి, ఆఫ్ the record ఏంటి, ఆన్ ది రికార్డ్ ఏంటి, ఇవన్నీ కూడా సింపుల్గా ఈ వీడియోలో చెప్పాలంటే, ఒకటి, ఆయన అసెంబ్లీలో మాట్లాడడానికి కారణం ఏంటంటే ఆయనలో ఒక అసహనం, ఒక అసంతృప్తి ఉంది. అది ఆయన కృష్ణా జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్గా పనిచేశారు. అంటే కృష్ణా జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా పనిచేశారు. ఆయన చైర్మన్గా పనిచేసినప్పుడు కొంత మంచి పనులు చేశారు, రైతులకు ఉపయోగపడ్డారు, ఎంతో కొంత మేలు చేయాలని చూశారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఇతర డిసిసిబి బ్యాంకుల్లో జరగంది ఆయన తన బ్యాంకులో చేసి చూపించారు. ఆ తర్వాత తను అక్కడ నుంచి దిగిపోయిన తర్వాత ఆ బ్యాంకులో, ఆ సహకార బ్యాంకులో అవినీతి జరిగింది. సో దాని మీద విచారణ చేపట్టాలి అని ఈయన వెంకట్రావు గారు కోరుతున్నారు. అలాగే సహకార శాఖలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి జరిగింది, సాఫ్ట్వేర్ కొనుగోలులో కావచ్చు, ఇతర వ్యవహారాల్లో అవినీతి జరిగింది, దాని మీద విచారణ చేయాలి అనేది వెంకట్రావు గారు ఆల్రెడీ మినిస్టర్ గారిని అడిగారు, ప్రభుత్వాన్ని కూడా కోరారు. ప్రభుత్వం ఏమో అంత స్పీడ్గా డెసిషన్ తీసుకోవట్లేదు. బహుశా అది ఆయనలో కొంత అసంతృప్తికి, అసహనానికి కారణం. ఆ అంశం మీదే ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. అయితే ఇది అందరికీ తెలిసిన కారణం. అందరికీ తెలియని రీజన్ ఏంటంటే, ఆఫ్ the record reason ఏంటంటే, ఆయన నిజానికి మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేశారు. అంటే పచ్చిగా ఓపెన్గా చెప్పుకోవాలంటే ఆయన మంత్రి పదవి ఆశించారు. ఎందుకంటే ఆయన ఎన్నికలకు ముందు టీడీపీలోకి వచ్చిన తర్వాత పార్టీ కోసం విపరీతంగా ఖర్చు చేశారు, మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టారు. కేవలం తన నియోజకవర్గంలో తన గెలుపు కోసం తను ఖర్చు చేస్తూనే ఇతర చోట్ల కూడా ఉన్న కొన్ని ఖర్చులను తను భరించారు. సో ఇవన్నీ మనం చెప్పలేను, కొన్ని అంశాలు ఉన్నాయి. సో ఆయన మంత్రి పదవి ఆశించారు, పార్టీ కూడా అతనికి మంత్రి పదవి ఇస్తాననే హామీ ఇచ్చారన్నట్టు నాకున్న సమాచారం. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి. నాకు తెలిసి అయితే ఆయనకు మంత్రి పదవి ఇస్తాననే హామీ అయితే ఇచ్చారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఇవ్వడానికి కుదరల. ఒకటి కమ్యూనిటీ అడ్డం. ఆ కమ్యూనిటీలో, ఆ కమ్మ సామాజిక వర్గంలో ఎంతమంది ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ముదురులు ఉన్నారు.
ధూళిపాల నరేంద్ర గారు ఎప్పటి నుంచో మంత్రి పదవి కోసం పోరాడుతున్నారు. గద్దె రామ్మోహన్ గారు, ఇంకా బుచ్చయ్య చౌదరి గారు, వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, వెలగపూడి రామకృష్ణబాబు గారు, చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరి సాంబశివరావు గారు, ఇట్లా ఆ కమ్యూనిటీలో దాదాపుగా ఒక 20-25 మంది ఉన్నారు మంత్రి పదవి ఆశిస్తున్న వాళ్ళు, ఆశించిన వాళ్ళు. కాకపోతే వాళ్ళందరికంటే వెంకట్రావు గారు ప్రత్యేకం ఏంటంటే ఎక్కువ ఖర్చు పెట్టాడు. ఈవెన్ ఈయనలాగానే గురజాల జగన్ గారు చిత్తూరులో గెలవడానికి ఆయనే ఎక్కువ ఖర్చు పెట్టాడు. కాకర్ల సురేష్ గారు ఉదయగిరిలో గెలవడానికి ఆయనే ఎక్కువ ఖర్చు పెట్టారు. ఇలా కొంతమంది 100C batch అని ఉంటారంట. అంటే వీళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టిన బ్యాచ్ అనమాట. ఇంకా మనం పచ్చిగా చెప్పకూడదులే కానీ. సో వీళ్ళలో వెంకట్రావు గారు కొంచెం ప్రత్యేకంగా ఉన్నారు. ఈయన మంత్రి పదవి ఆశించారు. ప్రభుత్వం వచ్చినప్పటికీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. అది విప్ ఇచ్చారు, శాసనసభ విప్ ఇచ్చారు. విప్ అనేది కూడా ఈక్వల్ టు క్యాబినెట్. కానీ మంత్రి అంటే ఆ హోదా వేరు కదా, ఆ ప్రోటోకాల్ వేరు కదా, ఆ పదవి వేరు కదా, అది ఎప్పటికీ చరిత్రలో మిగిలిపోద్ది కదా మాజీ మంత్రి అనేది. సో అందుకు ఆయనకు అది రాలేదని ఒక అసంతృప్తి పార్టీ పరంగా ఇంటర్నల్గా ఉంది. ప్లస్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా తన ఫైల్స్, తను కొన్ని పనులు చెప్తున్నా ఏవి అవ్వట్ల. తను కొన్ని సీఎంఓకి అది ఇది కొన్ని ఫైల్స్ తీసుకెళ్తున్నా అవ్వట్ల, కొన్ని అవుతున్నాయి కొన్ని అవ్వట్ల. సో ఇట్లా కొంతమంది ఎమ్మెల్యేల్లో ఉంది అసంతృప్తి ఉంది. వాళ్ళకు పనులు అవ్వట్లేదనో, ఫైల్స్ క్లియర్ అవ్వట్లేదనో, కొన్ని శాఖల్లో అసలు పట్టించుకోవట్లేదనో, కొంతమంది అధికారులు దొరకట్లేదనో, చాలా వ్యవహారాలు నడవట్లేదనో కొంత అసంతృప్తి ఎమ్మెల్యేల్లో అసహనం, అసంతృప్తి ఉంది. ఒకవైపు కేడర్కి న్యాయం చేయలేక, మరోవైపు వాళ్ళు అనుకున్నది కూడా చేరుకోలేక అటు ఇటు కాకుండా సతమతం అవుతున్నారు. సో దాన్ని అవకాశం వచ్చినప్పుడు వెళ్ళగక్కడానికి కొంతమంది ప్రిపేర్ అయ్యి ఉన్నారు. వెంకట్రావు గారు కాస్త ముక్కుసూటిగా మాట్లాడే తత్వం కాబట్టి, ఏది లోపల దాచుకునే తత్వం కాదు ఆయన. కాబట్టి ఆయన ఓపెన్ అయ్యారు, కొంత మాట్లాడారు. ఇంకా ఆయన లోపల ఉన్న దానిలో 10% మాట్లాడారు నేను అనుకుంటున్నా. ఆయన లోపల ఇంకో 90% ఉంది, దాచారు అవసరానికి తగ్గట్టు. ఒక్క 10% మాత్రమే అసెంబ్లీలో మాట్లాడాడు ఆయన. దానికే ఇంతగా చర్చ జరుగుతుంటే రేపు పొద్దున్న మిగిలిన 90% బయట పెట్టేస్తే ఇంకేమైపోతారు. Thank you.